హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కందిపప్పు చేశాను. మా అమ్మ స్టైల్లో కందిపప్పు చేస్తున్నాను. మా అమ్మ చేసిన కందిపప్పు నాకు చాలా ఇష్టం. నేను చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఉదయాన్నే మా అమ్మ కందిపప్పు ఎక్కువగా చేసేది. చాలా బాగుండేది వేడివేడిగా. రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు వచ్చిన తర్వాత పప్పు అన్నమే తినేదాన్ని. చాలా బాగుండేది. మా అమ్మ చేసిన స్టైల్లోనే ఈరోజు కందిపప్పు చేస్తున్నాను. టమాటాలు ఎక్కువగా వేసి చేస్తే చాలా బాగుంటుంది. దాన్నే టమాటా పప్పు అని కూడా అంటారు.
ఫ్రెండ్స్, ఈరోజు టమాటా పప్పు చేస్తున్నాను.
ఎంత మటుకు ఈరోజు పప్పు తయారవుతుందో చూడాలి.
టమాటా పప్పు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.
ముందుగా కందిబ్యాళ్ళు, ఉల్లిగడ్డలు, టమాటాలు, చింతపండు అన్నీ శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసేసాను.
చిన్నప్పుడు మా అమ్మ చేసే పప్పు చాలా ఫేవరెట్. మా అమ్మ చేసే పప్పు చాలా బాగుండేది,
బాగా ఉడికిన తర్వాత పోపు పెట్టేయాలి.
చాలా ఇష్టంగా తినేవాళ్ళం. పొద్దున్న పొద్దున్నే స్కూల్కి రెడీ అయ్యి
మా నాన్నమ్మ కందీలను కందులను చాలా బాగా నానబెట్టి తయారు చేసేది.
వేడి వేడి పప్పు తిని స్కూల్కి వెళ్తుంటే చాలా బాగుండేది.
నిజంగా అండి, పప్పుకు మించినది ఇంకొకటి లేదు.
ఈరోజు అదే స్టైల్లో మా అమ్మ చేసే పంది పప్పు.
ఉల్లిగడ్డలు వేసాను, కళ్ళు మండుతున్నాయి.